భారత రాజ్యాంగ నిర్మాత, దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు హక్కుల కోసం పోరాడినటువంటి మహనీయుడు, ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి హక్కుల్ని కాపాడినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు లేని భారతదేశాన్ని ఊహించడం చాలా కష్టం. భారతదేశ నిర్మాణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాత్రని ఎవరు విస్మరించలేనటువంటి పాత్ర. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిమ్న వర్గాల్లో జన్మించి విద్యనే ఆయుధంగా చేసుకొని ప్రపంచ దేశాల్లో చదివి భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ప్రపంచ మేధావుల్లో ఒకరిగా నిలిచినటువంటి మహనీయుడు. ఆయన స్ఫూర్తితో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి పేద ప్రజల సంక్షేమం, అణగారిన వర్గాలకు రాజ్యాధికారాన్ని దగ్గర చేసే విధంగా అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే ఆయన ఆశయాల్ని ఈ రోజుకి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మడకశిర నగరంలో, పట్టణంలో ఇదే కూడలిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ దళిత జాతి ప్రదాతల్ని ఇద్దరి విగ్రహాల్ని, పదడుగుల విగ్రహాల్ని రెండు నెలల్లో ఇక్కడ ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.